హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు నేను అప్పాలు ఎలా చేయాలనేది మీకు చూపిస్తానండి. పర్ఫెక్ట్గా కొలతలతో ఇలా చేయండి, బాగా వస్తాయి. ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోండి, ఉప్మా రవ్వ అంటాం కదా. తీసుకొని దీన్ని పాన్లో వేసి లైట్గా వేయించుకోండి. వేయించుకునేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఇది వేయించేసుకున్న తర్వాత దీనికి ఇప్పుడు మనం పర్ఫెక్ట్గా షుగర్ అనేది ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. కప్పుకి కప్పు వేయకుండా కొంచెం తగ్గించి వేసుకోండి. జస్ట్ లైట్గా ఇలా మిక్స్ చేసి దీనికి మనం ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసి కప్పు రవ్వ తీసుకున్నాం కదండి, కప్పు నీళ్ళు వేసుకోవాలి. అంతేనండి. ఒక్క 5 మినిట్స్ పాటు సిమ్లో నుంచి మీడియంకి టర్న్ చేసుకొని లైట్గా ఇలా ఉడికించుకోండి. ఆటోమేటిక్గా అది ముద్దలాగా అయిపోతుంది అనమాట. ఎసర్లో వేసినా పర్వాలేదు, బట్ నేను ఇలానే చేస్తాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. నూనె అది పీల్చవు అండ్ షుగర్ కూడా మీకు కరెక్ట్గా సరిపోతుంది. మీకు కావాలంటే ఇంట్లో బ్రౌన్ షుగర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 యాలక్కాయలు దంచి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇక ఒక 2 మినిట్స్ పాటు ఇలా మగ్గనిచ్చి దీన్ని తీసుకొని మనం పక్కకు పెట్టేద్దాం. ఇది చల్లారిన తర్వాత మాత్రమే మనం అప్పాలు చేసుకోవడానికి ఉంటుందండి. చేతులు కొంచెం అంటే షుగర్ అది ఉంటుంది కదా, పాకం కొంచెం మనకి ఎక్కువ వేడి ఉంటుంది. పూర్తిగా చల్లారనిచ్చి ఇలా చపాతీ పిండిలాగా మెత్తగా ఒకసారి కలుపుకోండి. ఇలా చేస్తే మనకి అప్పాలు అనేవి పగుళ్ళు రాకుండా ఉంటాయి. ఈ అప్పాలు పూజలకి నైవేద్యంగాను బాగుంటాయి, ఆంజనేయ స్వామి కూడా చాలా ఇష్టం అన్నమాట. ఇవి మీరు ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి. పిల్లలకి స్నాక్స్ లాగా ఇవ్వడానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలన్నమాట. ఇవి చేయడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, అందుకని చెప్పేసి పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా చేస్తారు ఇలాంటివి. వాళ్ళకి ఇచ్చేయండి, చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ఇస్తారు మీకు. ఎక్కువ పిండి అయితే నేను తక్కువే చేశాను. ఇవన్నీ చేసేసుకొని వీటిని మనం ఇప్పుడు అప్పాలాగా ఒత్తుకోవాలన్నమాట. వీటిని మనం చేత్తో ఇలా చేసుకోవచ్చు, లేదంటే ఒక బటర్ పేపర్ ఏదైనా తీసుకొని చిన్న చిన్న అప్పాల్లాగా చేసుకోవచ్చు, చేతిలో కూడా చేసుకోవచ్చు. చూసారా, ఇలా చుట్టూరు పగులు రాకుండా ఉంటే బాగుంటాయి అన్నమాట. ఇలా మనం ఏవైతే చేసుకున్నామో అన్నీ చేసి పెట్టేసుకోవాలి. ఇవి ఈవినింగ్ పిల్లలకి స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా బాగుంటాయి. అండ్ సడన్గా ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు స్వీట్స్ ఏమి లేవనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఇవి 5 మినిట్స్లో చేసేయచ్చు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలా ఈ ఉండల్నే చిన్న చిన్నగా మనం ఈ ప్లేట్ కొద్దిగా ఆయిల్ రాసేసి జస్ట్ ప్రెస్ చేసినా కూడా ఇవి అయిపోతాయి. మనం ఎలా వీలుగా ఉంటే అలా చేసుకోవడమేనండి. ఇవి మనం ఎక్కువ చేసి పెట్టుకున్నా కూడా ఒక 1 వీక్ వరకు నిల్వ ఉంటాయండి, బాగానే ఉంటాయి అన్నమాట. పిల్లలకి స్నాక్స్ కింద చేసి పెట్టుకోవచ్చు.
ఇప్పుడు వీటిని ఎక్కువ ఫ్రై చేయకుండా లైట్ కలర్ టర్న్ అవ్వగానే తీసేయాలి. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేస్తారు, మీ పిల్లలు అడుగుతారు కూడా. ఇప్పుడు పాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న వాటన్నిటిని కూడా ఇందులో వేసుకొని వెంటనే తిప్పకుండా ఒక 2 మినిట్స్ పాటు వీటిని ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తిప్పుకోవాలన్నమాట. ఇంతేనండి. జస్ట్ 1 1 2 అట్లా తీసుకొని మనం ఇలా ఆయిల్ని ఇట్లా కొంచెం ప్రెస్ చేసామనుకోండి, ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. ఇక ఇలా మనం చేసినవన్నీ కూడా చేసి పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతాయి అన్నమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చితే మీరు ఒకసారి మీ పిల్లలకి ఇంట్లో ట్రై చేసి పెట్టండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎందుకంటే మనం ఇంట్లో చేసి పెట్టేవి పిల్లలకి అనేవి చాలా ఇష్టంగా తింటారు. బయట మనం ఎంత తీసుకొచ్చి ఫాస్ట్ ఫుడ్లు పెట్టినా కూడా ఇంట్లో ఇలాంటి అమ్మమ్మల కాలం నాటి వంటల్ని మీరు కూడా పిల్లలకి పరిచయం చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చూసారా బయట క్రిస్పీగా లోపల మెత్తగా ఎంత బాగున్నాయో. అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే స్వీట్ అండి ఇది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you all.